హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాల్టి వీడియో లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన కొన్ని వస్తువులు అనేవి ఈ వీడియోలో చెప్తున్నానండి. Welcome back to my channel Ammamma gari kuttumbam. Lakshmidevi పూజ చేసినప్పుడు మంగళకరమైన వస్తువులతో ఆ తల్లిని మనం ఆరాధిస్తే ఆ తల్లికి ఎంతో ఇష్టమండి. ఈ మంగళకరమైన వస్తువులు ఏంటేంటో చూద్దామండి. మొదటిగా వట్టివేరు మాల. ఈ మాల అనేది లక్ష్మీదేవికి అలంకరిస్తే చాలా మంచిదండి. అలాగే ఎప్పుడూ పూజలో మనం పసుపు కుంకుమ అనేది పెట్టుకొని పూజ చేసుకోవాలి. అలాగే విశేషమైన పూజలప్పుడు పసుపు కొమ్ములు అనేవి మనం పెట్టి పూజ చేస్తే చాలా మంచిదండి. అలాగే లక్ష్మీదేవి పూజలో సువాసన భరితమైన పూలు అనేవి కూడా మనం సమర్పిస్తే మంచిది. అలాగే పంచగవ్య దీపం. ఈ దీపం అనేది వెలిగిస్తే యజ్ఞం చేసినంత ఫలితం అనేది లభిస్తుందండి. లక్ష్మీ పూజలో ఇది వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీ గవ్వలండి. ఇవి పసుపు రంగులో ఉంటాయి ఈ గవ్వలు. లక్ష్మీదేవి పూజలో ఈ లక్ష్మీ గవ్వలు అనేవి పెట్టి పూజ చేస్తే చాలా మంచిది. అలాగే గోమతి చక్రాలు, ఇవి కూడా పూజలో పెట్టుకొని పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే చిట్టి గాజులు. చిట్టి గాజులు ఎప్పుడు ఎరుపు రంగు, పసుపు రంగు, పచ్చ రంగు గాజులతో మనం పూజ అనేది చేయాలండి. చిట్టి గాజులు నూట ఎనిమిది గాజులు తీసుకొని అష్టోత్తరాలు అనేవి ఆ తల్లికి మనం చదువుకుంటే ఎంతో మంచిదండి పూజ చేసినప్పుడు. అలాగే తామర విత్తనాలు కూడా నూట ఎనిమిది తామర విత్తనాలతో పూజ చేసుకోవచ్చు, లేదు తామర విత్తనాల మాల అనేది ఆ తల్లికి సమర్పించవచ్చు. అలాగే లక్ష్మీ శంఖ్, ఇదేంటంటే ఇవి కూడా సముద్రంలో ఏమేమి దొరుకుతాయో అన్నీ ఆ తల్లికి ఎంతో ఇష్టమండి. గురువింద గింజలు, ఇవి కూడా చక్కగా లక్ష్మీదేవి దగ్గర పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. అలాగే శ్రీఫలం, ఇది చిన్న కొబ్బరికాయలాగా కనిపిస్తుందండి శ్రీఫలం అనేది. ఇది కూడా లక్ష్మీదేవి పూజలో పెట్టుకొని పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. అలాగే యాలకులు, ఈ యాలకులు అనేవి లక్ష్మీదేవికి మాలలా వేస్తారండి. లక్ష్మీ పూజలో యాలకులు మాలగా కట్టి లక్ష్మీదేవికి వేస్తే చాలా మంచిదండి. అలాగే పచ్చకర్పూరం, పచ్చకర్పూరంతో హారతి అనేది ఇస్తే ఆ తల్లికి ఎంతో ఇష్టమండి. కాబట్టి లక్ష్మీ పూజలో పచ్చకర్పూరంతో హారతి అనేది మనం ఇవ్వాలండి. అలాగే లవంగాలు, లవంగాలు, యాలకులు, పచ్చకర్పూరం ఇవి కూడా లక్ష్మీ పూజలో మనం వాడితే చాలా మంచిదండి. అలాగే కాయిన్స్, రూపాయి కాయిన్స్ అన్నా పెట్టొచ్చు, లేదా లక్ష్మీ కాయిన్స్ అన్నా నూట ఎనిమిది తీసుకొని అష్టోత్తరాలు అనేవి చదువుకోవచ్చు.
అలాగే మన స్తోమత బట్టి బంగారపు పువ్వులు పెట్టుకొనన్నా పూజ చేసుకోవచ్చు. నూట ఎనిమిది బంగారు పువ్వులు అష్టోత్తరాలు చేసుకోవచ్చు. అలాగే వెండి పువ్వులు ఎవరి వీలుని బట్టి వాళ్ళు వెండి పువ్వులు, బంగారు పువ్వులతో పూజ అనేది చేసుకోవచ్చండి. అలాగే మంచి ముత్యాలు, మంచి ముత్యాలు కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమండి. ఎందుకంటే ఆ తల్లి సముద్రంలో నుంచి వచ్చింది కదండి. అక్కడ ఉన్న వస్తువులన్నీ ఆమెకి చాలా ప్రీతిపాత్రమైనవండి. కాబట్టి ఇవి కూడా చాలా మంచిది. అలాగే వక్కలు, వక్కలు ఏంటంటే ఇలా రౌండ్గా ఉన్న వక్కలు అనేవి తీసుకుంటేనే మంచిదండి. ఇవి కూడా లక్ష్మీ పూజలో వాడచ్చు. అలాగే సుగంధ పరిమళాలు, జవ్వాదు, పునుగు, కస్తూరి, అరగజ, గోరోజనం, దశాంగం, ఇవన్నీ ఏంటంటే సుగంధ పరిమళాలండి. మనం ఏదన్నా అభిషేకం చేసినప్పుడు కానీ, దీపం వెలిగించినప్పుడు అలాగా మనం ఈ సుగంధ పరిమళాలు అనేవి వాడచ్చు. ఈ పరిమళాలన్నీ వాడి మనం లక్ష్మీ పూజ చేస్తే ఎంతో మంచిదండి. ఇలాగా ఇన్ని రకాల మంగళకరమైన వస్తువులు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమండి. ఇందులో అన్ని వస్తువులు మన దగ్గర లేకపోయినా కొన్ని వాటితో అన్నా మనకి ఉన్నంత వరకు ఆ లక్ష్మీదేవికి పూజ అనేది చేస్తే ఆమె ఎంతో ప్రీతి చెందుతుందండి. లక్ష్మీదేవి పూజలో వీటిని ఉపయోగిస్తే ఎంతో మంచిది. ఇలాగా లక్ష్మీ పూజలో ఈ మంగళకరమైన వస్తువులన్నీ మనం ఉపయోగించవచ్చండి. ఎవరి దగ్గర ఉన్నంత వరకు వారు పూజ అనేది చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః. ఆ లక్ష్మీదేవి కృ కృపా కటాక్షం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో అనేది నచ్చితే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో కలుస్తానండి. ఉంటానండి. బాయ్.